ప్లీజ్ డు సబ్స్క్రైబ్ టు ప్రజాభిరీ న్యూస్ ఛానల్ దినోత్సవ శుభాకాంక్షలు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రాష్ట్ర దీపాన్ని అదేవిధంగా తెలంగాణ ప్రజలకు ఒక తెలంగాణ తల్లిని ఈరోజు మనం అందించుకున్నాము ఇంతమంది విగ్రామ రాజు నాన్నగా మీ వారి గ్రామానికి వచ్చిన తను కుల వచ్చితో సత్కరించాలని చెప్పేసి భావిస్తున్నాం దాన్ని మీరు భావించిన ఇష్టం మీరు గ్రామంలో ఈ నాలుగు ప్రభుత్వ ప్రాధాన్యత స్కీమ్స్ ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి గౌడవ జిల్లా కలెక్టర్ గారు అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి అయినటువంటి తహసీల్దార్ గారు ఎంపీడో గారు అదేవిధంగా అగ్రికల్చర్ ఆఫీసర్ గారు ఇతర అదేవిధంగా మండల స్పెషల్ ఆఫీసర్ గారు గౌరవ ముఖ్యమంత్రి గారు చేత ఈ నాలుగు స్కీమ్స్ ఎక్కడైతే ఉన్నాయో రైతు భరోసా తర్వాత ఇందిరామ ఆత్మీయ దేశం అదేవిధంగా ఇందిరమ ఇల్లు తర్వాత రేషన్ కార్డులు ఈ నాలుగు స్కీమ్స్ సంబంధించి మనం గత ఇందిరామ ఇళ్ళకు సంబంధించి గత గత నెల గల నుంచి ప్రజా సెక్రటరీలు ఈరోజు ప్రజాపాలన ఇచ్చినటువంటి అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళ ఇంటికి తిరిగి కూడా మీ దగ్గర నుంచి సమాచారం తీసుకొని మొబైల్ ఫోన్ల యాప్ ద్వారా అప్డేట్ చేయడం జరిగింది అదేవిధంగా రేషన్ కార్డులకు సంబంధించి కూడా ప్రజాపాలనలో వచ్చినటువంటి అప్లికేషన్స్ అదేవిధంగా మన కుటుంబ సర్వే చేసినటువంటి అప్లికేషన్స్ తర్వాత అంతకుముందుకు మెంబర్ ఆడిషన్ కోసం కొత్తగా మ్యారేజ్ అయినటువంటి వాళ్ళు కానీ కొత్తగా పిల్లలు జరిపించినటువంటి వాళ్ళు కానీ ఆడిషన్కి సంబంధించినటువంటి అవన్నీ కూడా ఇంక్వైరీ చేసి పంపించడం జరిగింది తర్వాత ఈ నాలుగు స్కీమ్స్ సంబంధించి జాబితా ఏవైతే ఉన్నాయో అనువులేటువంటి జాబితాలు కూడా మన గత వారంలో ప్రతి గ్రామంలో గ్రామ సభ నిర్వహించి వీళ్ళందరూ కూడా చదివి వినిపించడం జరిగింది అందులో ఏమైనా ఆబ్జెక్షన్స్ వస్తే కూడా వాటి మీద కూడా వెరిఫై చేయడం జరిగింది మొన్న మన గ్రామ సభ్యుల్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ కూడా మళ్ళీ నిన్న ఈ రోజు కొన్ని ఉంటే ఎంక్వైరీ కూడా చేయడం జరిగింది జరుగుతుంది గౌరవ కలెక్టర్ గారి చేతుల మీదుగా సో ఈ సమయం అవి ఈ రోజు తోట ఎయిట్ పాయింట్ కాదు పదానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ప్రవేశపెడుతున్న ఈ పోర్స్ స్కీమ్స్ ఏమైతే కొత్తగా మనకి లాంచ్ చేస్తున్నారో సో ఈరోజు ఈ స్కీమ్స్ లాంఛించి ఈ వాటర్ కాండేజ్ కి నాతో పాటు ఈ కార్యక్రమానికి అటెండ్ అవుతున్న ఆర్జేఓ గారికి మండల స్పెషల్ ఆఫీసర్ గారికి ఎంపీఓ తహసీల్దార్ అగ్రికల్చర్ ఆఫీసర్ ఏటీఓ ఇతర అధికారులు మరియు సిబ్బంది ఇక్కడికి చేసిన విలేజెస్ పాతికే అందరికీ నమస్కారాలు సో మనకి యాదవ్ గారు చెప్పారు అదేవిధంగా మీ అందరూ కూడా లాస్ట్ టెన్ డేస్ నుంచి కూడా ఈ గ్రామ సభలు ఈ స్కీమ్స్ గురించి వెరిఫికేషన్ అన్నీ జరుగుతూ ఉన్నాయి సో మనకి ఈరోజు ఇందిరామీలు అదేవిధంగా కొత్త రేషన్ కార్డ్స్ ఇంద్రామ్మ ఆత్మీయ భరోసా రైతు భరోసా ఈ నాలుగు స్కీమ్స్ కూడా ప్రతి మండలంలోనే ఒక జీపీలో రోజు లాంచ్ చేసుకోవడం జరుగుతూ ఉంది సో అందులో భాగంగా మోటార్ మండల్లో మనకి ఈ గ్రామ పంచాయతీలో రోజు ఈ స్కీమ్స్ అన్ని లాంచ్ చేస్తున్నాము సో మీ అందరికి కూడా అంటే ఇందిరామ్మ ఇల్లు ఈ స్కీమ్స్ అన్నీ కూడా ఈ రోజు మనకి ఈ గ్రామంలో సాచురేషన్ మోడ్ అంటే ఎత్తుకులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాలనే ఉద్దేశంతో మనము ఈ విలేజ్ లో ఉన్న బెనిఫిషరీస్ ని ఐడెంటిఫై చేయడము అదేవిధంగా నిన్న కూడా ఒకసారి చెక్ చేసుకోవడం జరిగింది సో మీరు అందరికీ కూడా అంటే రైతు భరోసా అంటే మీకు తెలుసు మనకి ఎకరానికి ఆరు వేల రూపాయలు మనం ఏమైతే ఏవైతే నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నాయో అవి తీసేసి మిగిలిన మీరు పంట పండిస్తున్న భూములు అనేవి కూడా ఎకరానికి ఆరు వేల రూపాయలు రేపు ఈ రోజు సెలవు కాబట్టి రేపు మీ అకౌంట్స్ లో పడుతుంది అంటే మనకి వ్యవసాయము ఉన్న వారికైతే రైతు భరోసాలో భూమి పడుతుంది కానీ వ్యవసాయ భూమి లేని వారి గురించి వ్యవసాయ భూమి లేకుండా ఏదైతే మనకి ఎన్ఆర్ఈస్ జాబ్ కార్డులు ఉన్నాయో వాళ్ళకి కూడా ఇరవై రోజులు పనిచేసిన వారికి సిక్స్ థౌజండ్ చెప్పులు కూడా మనకి క్రెడిట్ అవుతాయి సో ఇప్పుడు ఈ విధంగా చూసుకుంటే నూట ఎనిమిది ఫ్యామిలీస్ అంటే భూమి లేకుండా మనకి ఎల్ లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో సో నూట ఎనిమిది ఫ్యామిలీస్ కూడా సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది క్రెడిట్ అవడం జరుగుతుంది అదేవిధంగా కొత్త రేషన్ కార్డు సో ఈ రోజు మీకు కొత్త రేషన్ కార్డు ఫ్యామిలీకి ఇస్తారు అదే కాకుండా మనకి మీరు చాలా మంది ఇన్సూరెన్స్ అప్లై చేసుకుని ఉంటారు అంటే మా ఫ్యామిలీలో ఆల్రెడీ త్రీ మెంబర్స్ ఉన్నారు ఒక మెంబర్ యాడ్ కావాలి అదే విధంగా ఫ్యామిలీలో ఎవరైనా మ్యారేజ్ అయితే కొత్తగా వచ్చారు ఎడిషన్స్ అనేవి కూడా అది కంటిన్యూస్ ప్రాసెస్ అది ఎలాగో జరుగుతూ ఉంటుంది బట్ ఇంతవరకు ఎవరికైతే ఫ్యామిలీస్కి కార్డ్స్ లేవో వాళ్ళకి కూడా మనకి రేషన్ కార్డ్స్ ఫిఫ్టీ ఫోర్ ఫ్యామిలీస్కి ఈ శాంక్షన్ అయితే వాళ్ళకి ఈరోజు ఇస్తాము సో ఇది ఇంకా డిగ్రీ ఏదైతే మనకి కొంతమంది మీ సేవలు అప్లై చేస్తున్నారో అది కూడా మనకి ఎక్వైరీ అవగానే అది కూడా మనకి ఆటోమేటిక్ గా ఆ ఎక్సెస్ అవన్నీ కూడా జరుగుతుంది సో అదే రకంగా ఇందిరమ్మ హౌసెస్ కూడా సిక్స్టీ సిక్స్ మెంబర్స్ అంటే అరవై ఆరు మెంబర్స్ ఎవరైతే ఎదుర్కొంటున్నారో వాళ్ళకి కూడా ఇందిరమ్మ హౌసెస్ ఈ రోజు శాంక్షన్ ప్రొసీడింగ్స్ అనేది జరుగుతుంది సో అంటే మనకి ఈ గవర్నమెంట్ స్కీమ్స్ కూడా ఏవైతే వస్తున్నాయో ఇంద్రమ్మ హౌసెస్ కూడా మనకి స్టేజ్ వైజ్ పేమెంట్ అనేది ఉంటుంది సో మీరు ఏ విధంగా అయితే హౌసెస్ స్టార్ట్ చేసుకుంటారు స్టార్ట్ చేసుకున్న తర్వాత పర్ ప్రోగ్రెస్ అంటే బీపీ పడిన తర్వాత కొంత అమౌంట్ స్నాప్ పడిన తర్వాత మనకి ఫోర్ లో అమౌంట్ అనేది ఫైవ్ ల్యాక్స్ అనేది కూడా మీకు ఆన్లైన్లో పెయింట్ అవ్వడం జరుగుతుంది సో దానికి మన ఎంపీఓలు అదేవిధంగా ఇజీ సిబ్బంది కూడా మానిటర్ చేస్తూ ఉంటారు సో ముఖ్యంగా అంటే ఈరోజు ఈ స్కీమ్స్లో ఎవరైతే ముఖ్యంగా ఇక్కడ బెట్టి వచ్చారో మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్ అంటే మనకి హిజ్రాబాయిలు ఇవన్నీ వచ్చాయి సో మీరు కరెక్ట్గా అంటే తొందరగా కంప్లీట్ చేసుకుంటే సో అది ఎందుకంటే మీ విలేజ్ లో ఫస్ట్ మనం లాంచ్ చేస్తున్నాం కాబట్టి మీరు మంచిగా తొందరగా పట్టుకుంటే ఆ వేరే విలేజ్ కూడా వాళ్ళు కూడా ఎకర్టైజ్మెంట్ వస్తుంది సో కాబట్టి హౌసెస్ ఏవైతే ఉన్నాయో అవి తొందరగా స్టార్ట్ చేసుకొని కంప్లీట్ చేసుకోండి మీ అందరికి కూడా అభినందనలు అదే అదేవిధంగా ఆంధ్ర థ్యాంక్ యూ కాకపోతే అంతమందికి వేగమే ఇవ్వడం సాధ్యపడదు కాబట్టి గౌరవ జిల్లా కలెక్టర్ గారు చేసిన విధంగా ఐదుగురికి మాత్రం మొదటి అందించడం జరుగుతుంది మిగిలిన వారికి చేసినటువంటి కౌక్టర్లు ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది ఒకటి రబీదా కమనించాల్సింది ఏంటంటే ఈ ఐదైదు రోజులు ఇచ్చిన తర్వాత మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోకుండా ప్రతి ఒక్కరు కూడా వారికి వచ్చిన మంజురి పత్రాన్ని కనెక్ట్ చేసుకునే వెళ్ళాల్సింది కోరుకుంటుంది నెక్స్ట్ కేంద్రమైన సంబంధించిన